ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మనలో చాలా మంది వ్యక్తుల పేర్లు ఎక్స్ అక్షరంతో మొదలవుతాయి. మీ పేరు కూడా ఎక్స్ అక్షరంతో మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎక్స్ అక్షరంతో మీ పేరు మొదలైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీ పేరు ఎక్స్ అక్షరంతో మొదలైన, మీ పేరులో ఎక్కువ ఎస్ అక్షరాలు ఉన్న ఈ వీడియో మీకోసమే. రూపాయి ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా తెలుసుకోండి. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీ జాతకం ఎలా ఉండబోతుంది, అలాగే గుణగుణాలు ఎలా ఉన్నాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పేరులోని మొదటి అక్షరం ఒక మనిషి జీవితం పైన ప్రభావం పడుతుంది. ఎక్స్ అనే అక్షరం విజయానికి సంకేతం అని చెప్పవచ్చు. మీ పేరులో ఉండే ఎక్స్ అక్షరం ఎక్కువ సార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్నారు. ఎక్స్ అక్షరం పేరు గల వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే ఎక్స్ అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు మంచి కాలం కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జాతకంలోకి అదృష్టం వరదలాగా రాబోతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రాబోతుంది. అలాగే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో అదృష్టంతో పాటు కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవరూ కాలేరని చెప్పవచ్చు. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం పరంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ చుట్టుప్రక్కల మీ నాశనం కోరుకునే శత్రువులే ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు చాలా ఈజీగా మోసపోతారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు ఆర్థికంగా చాలా మెరుగుపడతారు. మీరు నెంబర్ వన్ కావాలంటే ఇతరుల మాటలు అస్సలు వినకండి. మీకే ప్రాధాన్యతను ఇచ్చుకోండి. మీ పేరు ఎక్స్ అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు. మీ మనసు వెన్నలాంటిది. దేవుడి పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది.
ఎక్స్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు, పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా. మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు. అయితే కొన్ని కొన్ని సార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు. ఎక్స్ అక్షరం పేరు గల వ్యక్తులు జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున శని చాలీసా పఠించండి. అలాగే ప్రతి గురువారం రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. ఎక్స్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్ గా పెట్టుకుంటారు. ఎదుటి వారి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. మీరు కనుక తప్పు చేస్తే దానిని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ ఆ తప్పు చెయ్యకుండా జాగ్రత్త పడతారు. ఇతరులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఎక్స్ అక్షరం పేరుగల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీకున్నంత పట్టుదల మరొకరికి అస్సలు ఉండదు. ఒక్కసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు. సమాజంలో కూడా మంచి పేరును పొందుతారు. మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఎక్స్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్ గా ఉంటారు. తమ చుట్టూ చాలా మంది అభిమానాన్ని పొందుతారు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు. ఎక్స్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు గల వ్యక్తులు చాలా రొమాంటిక్ గా ఉంటారు. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమను, ఆప్యాయతను కలిగి ఉంటారు. మీరు ఎదుటి వారికి మాట ఇస్తే ఆ మాటని ఎప్పటికీ తప్పరు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. మీ మిత్రులను ఎప్పటికీ విడిచిపెట్టరు. ఎక్స్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు. నిగ్రహాన్ని కోల్పోతారు. ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్. అయితే మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇతరులకు కష్టంగా మారుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎక్స్ అక్షరం పేరు గల వ్యక్తులకు పాదాల నొప్పి సమస్యలు, నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్య సమస్యలు నయం అవుతాయి. జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురిలో చాలా ఈజీగా కలిసిపోతారు. ఎల్లప్పుడూ నవ్వుతూ గడుపుతారు. మీరు తక్కువ సమయంలోనే ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండవు. మీరు గొప్ప జీవిత భాగస్వామిని పొందుతారు. మీరు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు.
ఎందుకంటే మీరు వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు. మీరు తమ సొంత టాలెంట్తో డబ్బును సంపాదిస్తారు. మీ మనసులో భావాలను ఎవ్వరితోనూ పంచుకోరు. ఈ అలవాటు వల్ల మీరు డిప్రెషన్కు గురవుతారు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పనిచేస్తారు. మీరు సాధారణంగా ఎవ్వరినీ మోసం చెయ్యరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.